Welcome to NR properties. Present మనకు ఇప్పుడు మనం ఈ రెండు ఇల్లులు చూస్తున్నామండి. సేమ్ ఇట్లాంటి ఇల్లే మనకు కేవలం 36 లక్షలకు ఒకటి, 38 లక్షలకు ఒకటి. సో కొత్త ఇల్లులు అమ్ముతున్నామండి. సో ఎక్కడున్నాయి, ఎంత ఇల్లులు ఎంత డిస్టెన్స్లో ఏమున్నాయి అనేది క్లియర్గా వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. తక్కువ బడ్జెట్లో ఇల్లులు కావాలని చాలా మంది అడిగారండి. వాళ్ళ కోసం నేను చాలా తక్కువ బడ్జెట్లో క్వాలిటీ కన్స్ట్రక్షన్ చేసిన ఇల్లులు మీ ముందుకు తీసుకొచ్చానండి. సో మనం ఒకసారి వీడియోలోకి వెళ్ళినట్లయితే ఎగ్జాక్ట్గా మనకి ఈ రెండు ఇల్లులు ఉన్నాయో చూడండి. సేమ్ ఈ రెండు ఇల్లు ఎలాగ ఉన్నాయో మనకు ఈ ఇల్లు పక్కనే మనకు రెండు కొత్త ఇల్లులు కడుతున్నామండి. సో ఎవరైనా బుకింగ్లో బుక్ చేసుకున్న వారికి కూడా చాలా తక్కువ రేటుకే కట్టిస్తాము. మనం చూసుకోవచ్చు, నియర్ బై కూడా చాలా హౌసెస్ ఉన్నాయి. సీసీ రోడ్డు ఉన్నది, డ్రైనేజ్ ఉన్నది, అలాగే మనకు వాటర్ కనెక్షన్ ఉన్నది. ఎగ్జాక్ట్గా ఇప్పుడు మనం చూస్తున్నాం చూడండి, ఇల్లు పక్కనే మనకు ఒకటి ఈస్ట్ ఫేసింగ్, ఒకటి వెస్ట్ ఫేసింగ్, రెండు ఇల్లులు కన్స్ట్రక్షన్ చేస్తున్నామండి. 3.5-4 మంత్స్లో టోటల్గా కంప్లీట్ చేసి ఇస్తాము ఎవరైనా బుక్ చేసుకున్న వాళ్ళకు. మనం పక్కన చూసుకోవచ్చండి, ఇవి కూడా మనమే కన్స్ట్రక్షన్ చేసామండి ఇల్లులు. ఈ రెండు ఈస్టులు, రెండు వెస్టులు కన్స్ట్రక్షన్ చేసాము. రెండు కూడా సోల్డ్ అవుట్ అయిపోయినాయి, సేల్ అయిపోయినాయి. సేమ్ ఇదే విధంగా ఈ పక్కన కూడా మళ్ళీ ఒక రెండు ఇల్లులు కడుతున్నామండి, ఈస్ట్ ఒకటి, వెస్ట్ ఒకటి. సో డైమెన్షన్ కూడా మామూలుగా ఉండదండి, ఎక్సలెంట్ డైమెన్షన్ ఉంటుంది. బేసిక్గా ఇలాంటి డైమెన్షన్తో ఇల్లులు దొరకాలంటే చాలా కష్టం అండి. సో మీకు క్లియర్గా చూపిస్తాను డైమెన్షన్ ఎట్లా ఉన్నది ఏమున్నది అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మనం చూసుకోవచ్చండి. ఒకటి వచ్చేసి మనకు ఈ ఇల్లు వచ్చేసి వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది, మనకి ఇది వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. సో మనకు ఈస్ట్ సైడ్ వచ్చేసి మనకు 40 ఫీట్ రోడ్ ఉన్నది. మనకు ఈస్ట్ సైడ్ ఇల్లుకు 40 ఫీట్ రోడ్ ఉన్నదండి. మనకు ఈస్ట్ సైడ్ డైమెన్షన్ చూసుకున్నట్లయితే మనకు 18.5 బై ఫ్రంట్ సైడ్ చూసుకున్నట్లయితే మనకు 18.5 బై మనకు లెంత్ చూసుకున్నట్లయితే మనకు 26.9 ఉంటుందండి. మనం చూసుకోవచ్చండి, ఎక్సలెంట్ డైమెన్షన్ అండి ఇది. ఇలాంటి డైమెన్షన్ దొరకాలంటే చాలా కష్టం. మళ్ళీ మళ్ళీ ఇలాంటి డైమెన్షన్తో మీకు ఇల్లులు కానీ ప్లాట్లు కానీ దొరకాలంటే మళ్ళీ మళ్ళీ దొరకవండి. టోటల్గా ఇది 55 గజాల ప్లాట్ అండి.
55 గజాల ప్లాట్ కేవలం 36 లక్షలు మాత్రమే చెప్తున్నాము. రేటు ఇంకా తగ్గిస్తాం. మనం చూసుకోవచ్చండి. మీకు ఒకసారి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, దయచేసి కన్ఫ్యూజ్ కాకుండా క్లియర్గా వినండి. ఇంకేమైనా డౌట్ ఉంటే మా మొబైల్ నెంబర్ కూడా ఉంటుంది, మొబైల్ నెంబర్కు కాల్ చేయండి. మనం చూసుకోవచ్చు, ఈస్ట్ ఫేసింగ్లో ఇల్లు వచ్చేసి 55 గజాల్లో కొత్త కన్స్ట్రక్షన్ కట్టిస్తామండి. 36 లక్షలు చెప్తున్నాము, రేటు ఇంకా తగ్గిస్తాము. లోన్ కూడా తీసుకోవచ్చు. మీకు నచ్చినట్టు క్వాలిటీ కన్స్ట్రక్షన్ మీరు ఎట్లా అంటే అట్లా కట్టిస్తామండి ఇల్లు. ఇది మనం డైమెన్షన్ విషయానికి వచ్చినట్లయితే 55 గజాలే కానీ మనకు ఫ్రంట్ సైడ్ 18.5 ఉంటుంది, బ్యాక్ సైడ్ వచ్చేసి 26.9 ఉంటుంది. ఎక్సలెంట్ డైమెన్షన్ అండి. ఇలాంటి డైమెన్షన్తో మీకు 50-60 గజాల ప్లాట్లు దొరకాలంటే దొరకవండి, అంత సింపుల్గా దొరకవు. ఎందుకంటే ఇది ఒక పెద్ద ప్లాట్ని కట్ చేస్తేనే ఇలాంటి డైమెన్షన్ అనేది దొరుకుతుంది. సో ఇదండి. ఇంకో విషయం ఏంటంటే మనకు ఈస్ట్ ఫేసింగ్. ఇంకొక విషయం ఏంటంటే మనకు 40 ఫీట్ రోడ్. సో దీంట్లో మనం చూసుకోవచ్చు, రేటు తక్కువ ఉన్నది, 40 ఫీట్ల రోడ్డు ఉన్నది, ఈస్ట్ ఫేసింగ్ ఉన్నది, డైమెన్షన్ మంచిగా ఉన్నది, అన్ని విధాలుగా చాలా బాగున్నది. ఇదండి. మనకు నెక్స్ట్ వచ్చేసి మనకు వెస్ట్ చూసుకుందామండి. వెస్ట్ ఫేసింగ్ రోడ్ వచ్చేసి మనకు 25 ఫీట్ రోడ్ ఉంటుంది. మనకు వెస్ట్ ఫేసింగ్ డైమెన్షన్ వచ్చేసి మనకు సేమ్ మనకు ఫ్రంట్ సైడ్ వచ్చేసి మనకు 18.5 ఉంటుంది. సో మనకు బ్యాక్ సైడ్ వచ్చేసి చూసుకున్నట్లయితే మనకు 30.6 ఉంటుంది. మనకు ముందల వెడల్పు వచ్చేసి 18.5 ఉంటుంది, లోపలికి వచ్చేసి 30.6 ఉంటుంది. ఇది టోటల్గా మనకి ఇది వచ్చేసి 65 గజాలు. ఈ 65 గజాల ప్రైస్ వచ్చేసి కేవలం 38 లక్షలు చెప్తున్నాము. రేట్ కూడా ఇంకా తగ్గిస్తాము, లోన్ కూడా తీసుకోవచ్చు. సో ఇదండి. ఈ ఇల్లులో వచ్చేసి మనకు హైదరాబాద్ ఉప్పల్ నుండి ఘట్కేసర్ వస్తుంటే మనకు బోడుప్పల్, మేడిపల్లి, నారపల్లి దాటగానే అన్నోజ్ కూడా వస్తుందండి. సో అన్నోజ్ కూడా దగ్గరలో ఉంటుంది అండి ఇల్లు. మనం ఇంటికి దగ్గరలో చూసుకున్నట్లయితే ఒక 1.5-2 కిలోమీటర్ రేడియస్లో మనకు సాఫ్ట్వేర్ కంపెనీ ఇన్ఫోసిస్ ఉన్నది, జెన్ప్యాక్ ఉన్నది, అలాగే మనకు సింగపూర్ టౌన్షిప్ ఉన్నది, అలాగే మనకు ఔటర్ రింగ్ రోడ్డు కూడా కేవలం ఒక 500 మీటర్ డిస్టెన్స్లో ఔటర్ రింగ్ రోడ్డు ఉంటుంది. అలాగే మనకు వరంగల్ హైవే చూసుకున్నట్లయితే కేవలం 800 మీటర్ డిస్టెన్స్లో వరంగల్ హైవే ఉంటుంది. అలాగే మనకు దగ్గరలో ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉన్నాయి, ఇంజనీరింగ్ కాలేజెస్ ఉన్నాయి, మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ ఉన్నాయి, అనురాగ్ యూనివర్సిటీ ఉన్నది, మనకు సాఫ్ట్వేర్ కంపెనీలు ఉన్నాయి, రైల్వే స్టేషన్ ఉంది, ఔటర్ రింగ్ రోడ్ ఉంది. టోటల్గా డెవలప్ అవుతున్న మంచి ప్రైమ్ లొకేషన్లో ఉందండి. ఎవరైనా తక్కువ బడ్జెట్లో ఇల్లులు కావాలి అనుకుంటే ఇల్లు చాలా బాగుంటుంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ దగ్గర ఏదైనా ప్రాపర్టీ ఉన్నా సరే మేము అమ్మిస్తామండి. Open plot, independent house, apartment plot ఏదైనా సరే ఆల్ ఓవర్ తెలంగాణ అండ్ హైదరాబాద్ ఎక్కడైనా సరే మీకు మేము సేల్ చేసి పెడతామండి. చాలా బెస్ట్ ప్రైస్ ఇప్పిస్తాము. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి.